పదో వచనం. ఎవరికి దొరకలేదు.
నశించిన దానిని వెతికి రక్షించుటకు
నశించిన దానిని వెతికి రక్షించుటకు
మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
వారు ఈ మాటలు వినుచుండగా.
చాలు. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు శరీరధారిగా ఉన్న దినాలలో జక్కయ్య అనే ఒక బిల్ కలెక్టర్ అనుకుందాం, అంతటి హోదా కలిగిన వ్యక్తి ఒకానొక దినాన అతనికి యేసుక్రీస్తుని గురించి విని అతనిలో ఒక ఆశ కలిగింది. ఈ యేసు ఎవరో, ఎలాంటి వాడో ఈయనను చూడాలని అనుకున్నాడు. కానీ విస్తారమైన జనము గుంపులు గుంపులుగా ఉండటం వల్ల అతడు పొట్టివాడు గనక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. మేడి చెట్టు ఎక్కి కూర్చున్నప్పుడు యేసు ప్రభు ఆ మేడి చెట్టున్న మార్గములో వస్తూ ఉన్నాడు. వస్తూ ఉన్నప్పుడు ఆ మేడి చెట్టు దగ్గరికి రాగానే యేసు ప్రభు నడిచేవాడల్లా టక్కున ఆగిపోయి ఉన్నాడు. ప్రజలందరూ ఆశ్చర్యపడుతున్నారు, ఇక్కడ ఏమీ లేదు, ఎవరూ లేరు, ఈయన ఎందుకు ఆగాడని ఆశ్చర్యపడుతుంటే యేసు ప్రభు ఆ చెట్టు పైకి చూసి, జక్కయ్య చెట్టు దిగి కిందికి రమ్ము, నేడు నీ ఇంట నేను నీతో కూడా భోజనము చేయవలసి ఉన్నదని చెప్పి మాట్లాడటం జరిగింది ప్రియులారా. అప్పుడు ఆ జక్కయ్య గబగబా అని చెట్టు దిగి యేసు ప్రభుని తన ఇంట్లో చేర్చుకున్నాడు. అక్కడ కొంతమంది మతకర్తలు, మత పెద్దలు, ధర్మశాస్త్ర పండితులు, సద్దుకైలు వీరందరూ కలిసి ఇతడు పాపి అయిన మనిషిని పిలిచి తన ఇంటికి పోయి భోజనము చేయుచున్నాడే అని మాటలాడుతూ సనగటము జరిగింది. కానీ ప్రభు అంటాడు, నేడు నువ్వు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. రక్షణ అంటే చాలా మంది ప్రజలు అనుకుంటారు, వీరు మతం మారుస్తారు, వీరు కులమును మారుస్తారు అని చాలా మంది అపోహపడుతూ ఉంటారు. ఇది మతం మార్చేది కాదు, కులాన్ని విడి విడిపించేది కాదు, కులము నుండి తప్పించేది కాదు. మార్గం. చాలా మంది క్రైస్తవులు కూడా మేము మతం పుచ్చుకున్నాం, మేము మతం మారాం, మేము మతంలోకి దిగాం. దిగటం కాదు ఇది, ఎక్కటం. ఒక్కొక్క మెట్టు నువ్వు పరలోకానికి ఎక్కుతున్నావని అర్థం. దిగటం అంటే అది సర్వసాధారణంగా నువ్వు పాతాళానికి దిగిపోతున్నావు అని అర్థం. ఇది మతము కాదు, మార్గము. యేసయ్య మతకర్తలతో అన్నాడు, మీరు ఒక మనుష్యుణ్ణి మీ మతములో చేర్చుకొని అతని మీద మొయ్యలేని భారములు పెట్టి అతన్ని నరకానికి పాత్రులుగా చేస్తారు అని యేసు ప్రభు మతకర్తలకు సవాలు విసిరారు ప్రియులారా. కనుక ఆ యొక్క బిల్ కలెక్టర్ అయిన జక్కయ్య ఎటువంటి వాడంటే అన్యాయస్తుడు. పది రూపాయలు సంపాదించటానికి వాడు ఎంతటి పాపానికైనా ఒడిగడతాడు, ఎంత అన్యాయమైనా చేసి చక్రవడ్డీ కట్టి లాక్కునేవాడు. ఇతరులకు అప్పిస్తే ఐదు వందలు ఇస్తే వెయ్యి రూపాయలు, పదివేలు ఇస్తే ఇరవై వేలు అని రాసుకునేవాడు. ఆ దినాలలో వాళ్ళకు చదువు రాదు గనుక వీడు చెప్పిందే వేదం గనుక అటువంటి భయంకరమైన వ్యక్తిని ప్రభు పిలిచి రక్షణనిస్తే అతడు అంటున్నాడు, అయ్యా నేనింతకు ముందు అన్యాయముగా సంపాదించినదంతయు నాలుగు వంతులు నేను మరలా వారికి తిరిగి ఇస్తాను అని జక్కయ్య నోట మాట వచ్చినప్పుడు యేసు ప్రభు అంటాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ప్రియులారా, మన ఇంటిలో రక్షణ ఆనందము, అబ్రహాము కుమారులమని ఆ వాగ్దానము పొందాలంటే ఒకప్పుడు మనం అన్యాయం చేసేవారు, ఇప్పుడు అన్యాయం చేయొద్దు కానీ న్యాయం చేయాలి. ఒకప్పుడు మనం మోసం చేసేవారు, ఇప్పుడు మోసం చేయొద్దు కానీ మంచి చేయాలి. ఒకప్పుడు మనము దోచుకునేవారం, దోచుకోవద్దు కానీ ఇప్పుడు మనము పంచిపెట్టేవారిగా ఉండాలి. క్రిస్మస్ అంటే ఏందో తెలుసా? క్రిస్మస్ అంటే నువ్వేదో కొత్త బట్టలు తెచ్చుకొని ఇంటికి రంగులు వేసుకొని మంచి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ వండుకొని తినటము కాదు. క్రిస్మస్ అంటే ఎవరైనా బీదలుంటే వాళ్ళకు రెండు చెద్దర్లు ఇయ్యి, ఎవరైనా వస్త్రాలు లేకపోతే వాళ్ళకు సీర ఇవ్వు, ఎవరైనా అన్నం లేకపోతే వాళ్ళకు భోజనం పెట్టు. అది నిస్ నిజమైన క్రిస్మస్. నీవు నేను మోయలేని భారాన్ని మోస్తున్నప్పుడు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఒకసారి తల్లిదండ్రులు, ఓ కుమారుడు, ఓ జాతర జరుగుతుంది. ఆ జాతరకి వెళ్ళారు. ఆ జాతరలో రకరకాల మనుషులు, రకరకాల కొట్లు, బొమ్మలు అవన్నీ ఉండటం ద్వారాగా ఎవరి పని మీద వాళ్ళు పడి చూసుకుంటూ ఉన్నారు. ఈ లోపల కుమారుడు తప్పిపోయాడు.
తప్పిపోయారు తల్లిదండ్రులు. ఆ జాతరలో కుమారుని మర్చిపోయి వెళ్ళిపోయారు. అక్కడ ఒక యవనస్తుడు ఆ తప్పిపోయిన కుమారుని దగ్గరికి తీసుకొని ఏడుస్తూ ఉంటే అతనికి చాక్లెట్ ఇచ్చాడు. ఆ కుమారుడు ఏం చేశాడు? ఆ చాక్లెట్ తిన్నంతసేపు ఏడుపు బంద్ చేశాడు. చాక్లెట్ అయిపోగానే మరలా ఏడవటం ప్రారంభించాడు. మరలా ఓ బొమ్మని తెచ్చిచ్చాడు. ఆ బొమ్మతో ఆడుకుంటూ ఆడుకుంటూ మరలా వాళ్ళ మమ్మీ డాడీ గుర్తు రాగానే మరలా ఏడవటం ప్రారంభించాడు. మంచి భోజనం తెచ్చిపెట్టాడు. మూడోసారి ఆ భోజనం తిన్నాడు. తిన్న తర్వాతకి మరలా మమ్మీ డాడీ అని ఏడవటము మొదలు పెట్టాడు. ఈ లోపల తల్లిదండ్రులు వచ్చారు. తల్లిదండ్రులు రాగానే ఆ అబ్బాయి ఇంతసేపు చాక్లెట్ ఇచ్చి బొమ్మనిచ్చి మంచిగా భోజనం పెట్టిన వ్యక్తిని విడిచిపెట్టి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అత్తుకొని ఉన్నాడు. ఈ లోకములో మనకు కలిగే శాంతి చాక్లెట్ లాంటిదే, నెమ్మది బొమ్మ లాంటిదే. ఈ లోకములో కలిగే సుఖభోగాలు నువ్వు తినే అన్నం లాంటిదే. అన్నం తింటావు, మరలా కొద్దిసేపటికి ఆకలి అవుతూనే ఉంటుంది. కానీ యేసయ్యను గనుక నువ్వు అత్తుకుంటే లోకమనే దాహము నీకుండదు, లోకమనే ఆశ నీకుండదు, లోకమనే తలంపులు నీలో ఉండవు. అందుకనే రెండు వేల సంవత్సరముల క్రితము యేసుక్రీస్తు నిన్ను రక్షించటానికి వచ్చాడు. నశించిన దానిని వెతికి రక్షించటానికి. తల్లిదండ్రులు వెతికి వెతికి తన కుమారుని ఎలాగైతే మరలా సం పొందుకొని ఉన్నారో అలాగనే యేసు ప్రభు కూడా నీ కోసము వచ్చి ఉన్నాడు. లోకములో అపవాది అయిన సాతాను చాక్లెట్ను చూపించి నిన్ను మోసం చేస్తూ ఉంది. ఓ బొమ్మను చూపించి నిన్ను మోసం చేస్తూ ఉంది. శరీర కోరికలను రేపి నిన్ను మోసం చేస్తూ ఉంటే వెతకి వెతకి రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనల్ని ఎతికాడు, రక్షించాడు, రక్షణనిచ్చాడు. ఆయన పరిశుద్ధ సంఘములో కలిసి జీవించటానికి సహాయము చేశాడు. ప్రియులారా, అంత మాత్రమే కాదు, ఈ శబ్దయంత్రము ద్వారాగా వింటున్న వారికి కూడా శుభవార్త ఏందో తెలుసా? ఒకానొక దినాన ఒక పడవ, ఆ పడవలో కొంతమంది ప్రయాణికులు ప్రయాణము చేస్తూ ఉన్నారు. ప్రయాణము చేస్తూ ఉండగా సముద్రములో ఆ పడవ కొంత దూరము ప్రయాణము కొనసాగించింది. కొనసాగించిన తర్వాతకి ఆ పడవకు రంధ్రం పడింది అడుగు బాగా.
రంధ్రం పడేసరికి ఆ పడవ నడిపించే కెప్టెను మనుషుల పడవలో ఉన్న ప్రజల దగ్గరికి వచ్చి, ఇదిగో పడవకు ప్రమాదము రాబోతూ ఉంది, పడవకు అడుగు భాగమున రంధ్రము పడి ఉంది, ఆ నీళ్ళన్నీ పడవలోకి వస్తూ ఉన్నవి, కొద్దిసేపట్లో నీళ్లు వచ్చి పడవ మునగటము, మనందరము చనిపోవటము ఖాయం అని ఆ యొక్క క్యాప్టెను ఆ హెచ్చరిక వార్తను తెలియచేసి అంటూ ఉంటాడు. ఎవరైనా ఒక వ్యక్తి వెళ్ళి ఆ ఓలుకు అడ్డం పడి నీళ్లు రాకుండా ఆపితే మనం బ్రతుకుతామని చెప్పినప్పుడు ఈ లోపల ఆ జనాలలో ఉన్న ఒక యవ్వనస్తుడు ఉరికొచ్చి, అయ్యా నేనేం చేయాలి నాకు చెప్పంటే, అడుగు బాగాన పడవకు ఓలుబడి ఉంది, ఆ రంధ్రానికి నువ్వు గనుక అడ్డం పడగలిగితే నీళ్లు రావు, అందరూ బ్రతుకుతారని చెప్పినప్పుడు ఆ కుమారుడు ఆ పడవను పట్టుకొని సముద్రములోనికి దిగి ఎక్కడైతే రంధ్రం పడిందో ఆ రంధ్రములోనికి మాంసపు ముద్దగా తన్ను మలుచుకొని ఆ రంధ్రములో ఇరికాడు. ప్రియులారా, నీళ్లు రావటం ఆగిపోయింది. పడవ యాపీగా ఒడ్డుకు చేరింది. ఒడ్డుకు చేరగానే అమ్మయ్య బ్రతికిపోయాము అని ఆ పడవలో ఉన్న ప్రజలందరూ దిగి వెళ్ళిపోతూ ఉంటే ఆ పడవ క్యాప్టెను గబగబాని పడవలో నుంచి బయటకు వచ్చి సముద్రములోనికి దూకి ఎక్కడైతే ఆ కుమారుడు ఓలుకు అడ్డం పడి ఉన్నాడో ఆ యొక్క కుమారుని యొక్క డెడ్ బాడీని ఎత్తుకొని వస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఆ ప్రజలకు అర్థముగాక ఆ ప్రజలు అడుగుతూ ఉంటారు, ఏంది క్యాప్టెన్ గబగబాని సముద్రములోనికి దూకి ఆ చనిపోయిన డెడ్ బాడీని తీసుకొని వస్తూ ఉన్నాడంటే, అయ్యా ఆ చనిపోయిన వ్యక్తి ఎవరో కాదు, ఆయన కుమారుడే అని చెప్పినప్పుడు ఆ పడవలో ప్రయాణం చేసిన వారందరూ ఆశ్చర్యపోయి దిగ్భ్రాంతి చెంది ఏడుస్తూ ఉంటారు. అలాగనే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితము పాపములో, శాపములో, అపరాధములో చనిపోతున్న మనల్ని రక్షించటానికి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఉన్నాడు. ప్రియులారా, యేసయ్య ఈ లోకానికి వచ్చి పాపముతో, శాపముతో, అపరాధములతో, దోషములతో చచ్చిన వారమై ఉండగా మనల్ని రక్షించట కోసము తన కుమారుణ్ణి సిలువలో బలియాగము చేయించాడు. ఆయన నీ కోసము నా కోసము ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి పాతి పెట్టబడి మూడో దినమున మరణపు ముళ్ళును విరిచి లేచిన మృత్యుంజయుడు.
ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన రాకపోతే నీ ఆత్మకు రక్షణ లేదు. ఆయన రాకపోతే నీకు నిత్య జీవము లేదు. ఆయన రాకపోతే నీకు పరలోక రాజ్యము లేదు. ఆయన రాకపోతే నీవు మహిమ రాజ్యములో ప్రవేశించలేవు. ఇదొక మతము కాదు. ప్రపంచ దేశాలన్నీ కూడా క్రీస్తు జన్మదిన వేడుకను ఘనముగా, గొప్పగా, సంతోష సంబరాలతో జరుపుకుంటారు. కొన్ని పండుగలు తెలంగాణకే పరిమితం, కొన్ని పండుగలు భారతదేశానికే పరిమితం, కొన్ని పండుగలు ఆయా దేశాలకే పరిమితం. కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా గొప్పగా, ఘనముగా, సంతోష సంబరాలుగా జరుపుకునే పండుగ క్రీస్తు జన్మదిన వేడుక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరి హృదయాలలో యేసు ఉంటారో వారికి ప్రతిరోజు క్రిస్మసే, క్రిస్మస్ పండుగే. మనం ఒక్కరోజు పండుగ భక్తులము కాదు, పండుగ క్రైస్తవులము కాదు. ప్రతిరోజు మన గుండెల్లో క్రీస్తు నిండుగా నిండుంటే పండుగే పండుగ. చూడండి, అరుణక్కను మనం పిలువనే పిలవలేదు. ఏసయ్య మాటలంటే, ఏసయ్య సన్నిధి అంటే, ఏసయ్య బిడ్డలతో ఉండటం అంటే అంత ఇష్టం, అంత ఇష్టం. అందుకే ఆమెను పరిశుద్ధాత్మ దేవుడు నడిపించాడు. హల్లెలూయా. కొంతమందికి ఎంత ఫోన్ చేసినా రారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికి ఒక సూచన చెప్పనా? ఎలిజబెత్ రాణి గర్భం ధరించింది, మరియమ్మ గర్భం ధరించింది. వారిద్దరు ఎదురుబడి వందనాలు చెప్పుకుంటే కడుపులో ఉన్న శిశువు గంతులు వేసింది. అది నిజమైన క్రిస్మస్. హల్లెలూయా. నీవు నేను ప్రైజ్లాడ్ చెప్పుకుంటే హృదయము సంతోషించాలి. ముఖం చాటేసుకునేటట్టుగా ఉండకూడదు. ఏ ఈమె వస్తుందిలే అని తప్పించుకుని పోయేటట్టుగా ఉండకూడదు మన జీవితం. ప్రైజ్లాడ్ చెప్తే మనము పొందిన ఆత్మ, పరిశుద్ధాత్మ సంతోషించాలి. అలనాడు ఆ ఇద్దరు పుణ్య స్త్రీలు కలిసి వందనాలు చెప్పుకుంటే లోపలున్న యోహాన్ అనే భక్తుడు గంతులు వేశాడు. మరియమ్మ ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఆరు నెలలు. అప్పుడు ఆ కడుపులో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారాగా ఆ శిశువు గంతులేసింది ప్రియులారా. అది పరిశుద్ధాత్మ ఉన్న వాళ్ళు కనబడితే కలిగే ఆనందము, సంతోషం, సమాధానము, శాంతి. అందుకనే యేసు క్రీస్తు ప్రభు నీకు నిత్య జీవమును, రక్షణ, శాంతి, సమాధానానికి ఇయ్యటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. చాలామంది అనుకుంటారు, ఏ ఇల్లు మత పిచ్చోళ్ళులే, ఇల్లు క్రీస్తు పిచ్చోళ్ళులే అనుకుంటారు. నీవు నేను ఏమనుకోవాలో తెలుసా? సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడిన మనకేమై ఉన్నది? దేవుని శక్తి అయి ఉన్నది. నువ్వు ఎంత వింటే అంత శక్తిని పొందుతావు, ఎంత వింటే అంత బలాన్ని పొందుతావు, ఎంత వింటే అంత ఆశీర్వదించబడతావు, ఎంత వింటే అంత ఆరోగ్యాన్ని నీకు దేవుడిస్తాడు. మన మధ్యలో సిస్టరు ఉన్నది ధన. ఆమె ఎప్పుడు కూడా ప్రెగ్నెన్సీ అయినప్పుడు పాపం మంచానికే పర్మనెంట్ ఆట ఐదారు నెలల దాకా. కానీ డిసెంబర్ నెల నుంచి పదో తారీఖు నుంచి ఏ కూడికకు కూడా ఆమె ఆబ్సెంట్ కాలేదు. హల్లెలూయా. అంటే దేవుడు అంత కృపనిచ్చాడు ప్రియులారా. ఆమె దేవుని మాటలు వింటున్న కొలది ఆమెకు ఆరోగ్యం, ఉత్సాహం, సంతోషం, ఆనందం. నువ్వు ఎవరి మాటలు వింటే నీకేమి రాదు, కానీ వాళ్ళ మీద ఉన్న దోషమే నీకు వస్తుంది, వాళ్ళ మీద ఉన్న పాపమే నీకు వస్తుంది, వాళ్ళ మీద ఉన్న శాపమే నీకు వస్తుంది. వాళ్ళతో వ్యవహారాలు చేస్తే. నువ్వు దేవునితో మాట్లాడు, దేవునితో నడువు, దేవునితో ముచ్చట చెయ్యి. దేవునిలో ఉన్న మహిమ నీపైకి దిగి వస్తుంది. దేవునిలో ఉన్న ప్రసన్నత నువ్వు అనుభవిస్తావు. దేవుని శక్తిని నిలువెల్లా పొందుకుంటావు. హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందెదరు. ధన అదే పొందుకుంటుంది రోజు రోజుకు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాస్తవానికి ఆ మంచం వల్లనే ఉండాలి కదలకుండా, ఆమె చెప్పిన మాటల ప్రకారం. కానీ ఆమెకు దేవుడు దినదినము నూతన బలమిస్తుడు. మనం తిని కూడా ఆరోగ్యంగా ఉండలేకపోతున్నాం. ఒక పూట తక్కువైతే మన కళ్ళు తిరిగి కింద పడతాం. ఆమె సరిగా తిననే తినట్లేదు. కనుక ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఈ యొక్క మహిమ కలిగిన పరిచర్యలో పాలిభాగస్తులు అవుటకు నాగమ్మ గారిని ప్రేమించి ఈ రీతిగా మరొకసారి సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకొనుటకు ఆమెను పురికొల్పి ఉన్నాడు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి చక్కటి ఆయురారోగ్యాలతో కృపాక్షేమలతో నడిపించునుగాక. ఆమేన్. చేరి వచ్చిన మీ అందరికీ.